ద్వారా మనము ఈరోజు ఏం మాట్లాడుకోబోతున్నామంటే, ఈరోజు రీసెంట్గా మనము ఇందాకనే ఒక పెద్ద మనిషిని కలిసినాం. మనము కలిసినాక నేను పెద్ద మనిషితోటి ఏమని మాట్లాడినా అంటే, మీకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీకు నచ్చిందా, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు 10 సంవత్సరాలు ఉంది కదా అది నచ్చిందా, లేకపోతే ఈ 9 నెలల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నచ్చిందా అంటే అతన్ని అడిగితే అతను ఏమని సమాధానం చెప్పిండంటే, నాకైతే అతను సింపుల్గా చెప్పిండు, నాకైతే బరాబర్ కాంగ్రెస్ పార్టీ నచ్చింది. ఎందుకంటే నేను అడిగిన, ఎందుకని నేను అడిగితే అతను ఏమని చెప్పిండంటే, రుణమాఫీ 1,00,000 రూపాయల కింద ఉన్న వాళ్ళకు రుణమాఫీ అయ్యిందంటని అతను చెప్పిండు. అందుకోసమే నేను ఈరోజు మాట్లాడుతున్నాను. నేను సరే రుణమాఫీ అయింది, ఎంతమందికి అయింది రుణమాఫీ, ఎవరికెవరికి అయింది, ప్రూఫ్స్ ఉన్నాయా? ఎవరికెవరికి అయిందో, ఎంతమందికి అయిందో ప్రూఫ్స్ ఉన్నాయా? ఈ 9 నెలలలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, రియల్ చెప్తున్నా మిత్రులారా, ఈ 9 నెలలలో కాంగ్రెస్ ప్రభుత్వము ఏ విధంగా చేసిందంటే ఆ విధంగా చేసింది. అసలు ఎస్టీ బీసీ మైనార్టీ పేద ప్రజలను, ఇండ్లను, పట్టాలున్న భూములను, పట్టాలున్న భూములను వాళ్ళు కష్టపడి ఆ ఇండ్లను కట్టుకుంటే, లక్షల లక్షలు పెట్టి ఆ ఇండ్లను కట్టుకుంటే, ఈరోజు వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వానికి సింపుల్గా అనిపించినట్లున్నది. దేశీయులు తీసుకుపోయి వాళ్ళ ఇండ్ల మీద పడి వందలాది మంది పోలీసులు పోయి వాళ్ళ ఇండ్ల మీద పడి ఇండ్లను కూల్ చేసిర్రు. అంటే వాళ్ళు ఏ విధంగా ఏడ బతకాలి? వాళ్ళు రోడ్ల మీద పోయి ఉండాలా? వాళ్ళు ఏడ బతకాలి? ఒకసారి మీరు బాగా గమనించండి మిత్రులారా. అంటే ఏ విధంగా ఈ 9 నెలల్లో ఏ వ్యవస్థ నడుస్తున్నది? రెడ్ల రాజ్యం నడుస్తున్నదా, లేకపోతే మన ఎస్సీ బీసీ మైనార్టీ పేద ప్రజల రాజ్యం నడుస్తున్నదా? ఒకసారి మీరే బాగా గమనించండి. ఇంకోటి, మనం నిన్నగాక మనం మొన్న చూసుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జర్నలిస్టులను మరియు యూట్యూబ్ ఛానల్స్ ఎవరెవరైతే పెట్టి యూట్యూబ్ ఛానల్లో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి ఎవరెవరైతే చేసిర్రో వాళ్ళందరినీ ఇప్పుడు ఒక మైకు తీసుకొచ్చి ఎవరెవరు జర్నలిస్టులో ఏం అర్థం అవుతలేదు. ఎవడు పడితే వాడు ఛానల్స్ పెట్టుకుంటుండు, ఎవడు పడితే వాడు ఛానల్స్ పెట్టుకొని ఎవడు పడితే వాడు ప్రశ్నిస్తున్నాడు. ఎవడు మెడలో ఒక ఐడి కార్డు కూడా అంటలేడు, మెడలో ఒక ఐడి కార్డు లాగా వేసుకొని గొట్టం పట్టుకొని వచ్చి ప్రశ్నిస్తున్నారంటే ఏ విధంగా అనుకోవాలి మనం? ఒకసారి మీరే బాగా గమనించండి మిత్రులారా. మనము అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ స్థాయిలో ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాడంటే అది ఒక జర్నలిస్టులు మాత్రమే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఒక సీఎం హోదాలో ఉందంటే, ఆ సీఎం హోదాలో ఆ చైర్ మీద కూర్చుండంటే అది జర్నలిస్టులు యూట్యూబ్ ఛానల్సే. మీరు అనుకుంటున్నారు ఏమో కానీ ఆ జర్నలిస్టులు యూట్యూబ్ ఛానల్స్ లేకపోతే మీరు ఎప్పుడెప్పుడో మిమ్మలను గద్దె దింపవలసి వస్తుంది. మీరు ఇంకోసారి ఇలాగే మాట్లాడితే, మీరు ఇంకోసారి యూట్యూబ్ ఛానల్స్ పైన జర్నలిస్టులను కామెంట్ చేసి ఇలాగే మాట్లాడితే మీరు ఎప్పుడెప్పుడో గద్దె దించవలసి వస్తుంది. ఏం తమాషానా యూట్యూబ్ ఛానల్స్ అంటే? ఏం తమాషానా జర్నలిస్టులు అంటే? జర్నలిస్టులు లేకపోతే, ఒక యూట్యూబ్ ఛానల్స్ లేకపోతే ఈరోజు ఈ ప్రశ్నించి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించకపోతే, వాళ్ళ మీద వార్తలు రాయకపోతే మీరు ఈరోజు అధికారంలోకి రాకుంటుండే కూడా రాకుంటుండే, మీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకుంటుండే కూడా రాకుంటుండే. అది గమనించాలి మనము. అది గమనించకుండా రెడ్ల కాళ్ళ కిందికి పోయి మనము బాంచన్ అనుకుంటా మనం ఉంటున్నాం. మనము ఒకసారి బాగా గమనించండి మిత్రులారా, ఇప్పటికైనా సరే దయచేసి ఒకసారి గమనించండి ఏ విధంగా మన రాజ్యం నడుస్తుందో. ఓకే, జై భీమ్ మిత్రులారా.